దయచేసి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి నన్ను అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ దేశంలోనే కదిరి నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దే దిద్దేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. కదిరి నియోజకవర్గంలో గల అన్నలకు, అక్కలకు, పెద్దలకు, అవ్వలకు అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశానికి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, కదిరి నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ యొక్క అవసరం, ప్రాముఖ్యత చాలా అవసరం. కాంగ్రెస్ పార్టీతోనే ఈ దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈరోజు ప్రజలందరి నుంచి కూడా మంచి స్పందన లభిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉన్నాము. కదిరి నియోజకవర్గ ప్రజలారా, దయచేసి మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ధనదాహంతో పవర్ కోసం అధికారంలోకి రావాలి అనుకుంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం వల్ల మన నియోజకవర్గం యొక్క అభివృద్ధి జరుగుతుందా, రాష్ట్రం యొక్క అభివృద్ధి జరుగుతుందా ఒకసారి ఆలోచించండి. పది సంవత్సరాలు ఈ రెండు పార్టీలు పరిపాలన చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్రానికి ఇప్పటి వరకు రాజధాని కూడా లేనటువంటి పరిస్థితి. భారతదేశంలో మనం వేరే రాష్ట్రాలకు వెళితే మీ రా మీ రాజధాని ఎక్కడ ఉంది అంటే మనం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. కదిరి నియోజకవర్గం ఈ పది సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి అభివృద్ధి కూడా నోచుకోలేదు. గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మైనారిటీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం ఆయా కార్పొరేషన్లకు సంబంధించిన రుణాలు వచ్చేటివి. లక్ష రూపాయలు, యాభై వేల రూపాయలు కార్పొరేషన్ల కింద రుణాలు వచ్చేవి. దాంతో పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువకులు ఏదో ఒక వ్యాపారం చేసుకోవడానికి అది తోడ్పాటుగా కాంగ్రెస్ పార్టీ హయాంలో సబ్సిడీ రూపంలో అవన్నీ కూడా వచ్చేవి. ఈరోజు ఈ రెండు పార్టీలు కూడా ఇవ్వడం లేదు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి.
రైతుల కోసం కూడా కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, క్రాప్ ఇన్సూరెన్స్లు కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, రైతులకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క తోడ్పాటును అందించేది. పేదల కోసమైతేనేమి, యువకుల కోసమైతేనేమి, ప్రతి ఒక్కరి కోసం, యువకుల కోసం ఉద్యోగాలు కల్పించేది. ఈరోజు ఉద్యోగాలు కూడా లేక ఒక డిఎస్సి కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఇంతవరకు కూడా రిలీజ్ చేయలేదు. యువకులకు ఉద్యోగాలు లేక తప్పుదోవ పడుతున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తాను. కదిరి నియోజకవర్గంలో గాంజా తాగేటువంటి యువకులు కూడా చాలామంది ఎక్కువైపోయినారు. వాళ్ళ మీద ఈరోజు కూడా చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాము. కదిరి నియోజకవర్గం మారాలంటే, కదిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పి మీరందరూ ఒకసారి ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఒక కదిరి నియోజకవర్గంలో ఉండేటువంటి వాసిగా మిమ్మల్ని అందరినీ నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దయచేసి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి నన్ను అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నా. ఈ దేశంలోనే కదిరి నియోజకవర్గాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దే దిద్దేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి, ఓటు వేసే ముందు ఏ వ్యక్తి అయితే, ఏ పార్టీ అయితే కదిరి నియోజకవర్గానికి మంచి చేయగలడు, ఏ వ్యక్తికి కదిరి నియోజకవర్గం పట్ల అవగాహన ఉందో ఒక్కసారి ఆలోచించాలని చెప్పి నేను అందరికీ తెలియజేస్తున్నాను. రాజకీయాల కోసం, పవర్ కోసం అప్పటికప్పుడు రాజకీయాలకు వచ్చి డబ్బు సంపాదించుకొచ్చి డబ్బు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు అయిపోదామని చెప్పి ఆలోచన భావంతో వ్యక్తులకు ఓట్లు వేసి గెలిపిస్తారా, లేదంటే ప్రజల కోసం, ప్రజలకు సాయం చేసేవారి కోసం, కదిరిలో ఉండేవాడి కోసం ఓట్లు వేస్తారనేది అనేటువంటి విషయాన్ని ఒకసారి అందరూ కూడా గ్రహించి మీ యొక్క సహాయ సహకారాలతో నాకు ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. నమస్తే, జై హింద్.